అందరికీ నమస్కారం. Welcome to Amaravati homes and builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇప్పుడు మీకు అమరావతికి ఒక 15 కిలోమీటర్ల దూరంలో జి. కొండూరు తర్వాత చెవుటూరు విలేజ్ వస్తుంది. చెవుటూరు విలేజ్కి ఆనుకొని ఒక పామ్ ఆయిల్ తోట 2 ఎకరాల 70 సెంట్లు అండి ఈ తోట. అది తోట మీకు కనిపిస్తుంది. ఇది డొంక రోడ్డు అండి. డొంక కార్లు కానీ లారీలు కానీ వెళ్తుంది. ఇది గేటు చూడండి, ఇది కూడా వాళ్ళదే ల్యాండ్. ఇది వచ్చేసి మీకు డొంక రోడ్డు. డొంక రోడ్డు ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. హాఫ్ కిలోమీటర్ తార్ రోడ్డు నుంచి హాఫ్ కిలోమీటర్ వస్తే డొంక రోడ్డు మళ్ళీ మనం తోటలోకి వెళ్ళిపోతాం. ఓకే, ఇది వచ్చేసి 2 ఎకరాల 70 సెంట్లు పామ్ ఆయిల్. ఇది దారి, దీనికి కారు డైరెక్ట్గా వెళ్తుంది మన తోటలోకి, చూడొచ్చు. దీంట్లో మళ్ళీ 2 బోర్లు ఉన్నాయండి. ఒక బోర్ వచ్చేసి 2.5 ఇంచ్ పడుతుంది వాటరు. ఇది క్రాప్ కూడా దగ్గర దగ్గరగా మీకు సంవత్సరానికి ఒక 4-5 ల్యాక్స్ దాకా వస్తుందండి. చూడండి, ఇది వాటరే ఉంది. ఓకే, ఇవి వాటర్ వదిలారు, దానివల్ల వాటర్ ఉందన్నమాట. ఇకపోతే చూడండి, మన తోటలోకి వచ్చాం. ఓకే, ఇప్పుడు మీరు చూస్తుంది పామ్ ఆయిల్. దీంట్లోనే మళ్ళీ మీకు మామిడి మొక్కలు కూడా ఉన్నాయి.
పాములు గెల్లబెట్ట.
ఓకే, ఇది కూడా వాళ్ళదే. ఇది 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 ఇక్కడ నుంచి కూడా ఇది కూడా వాళ్ళదే. ఓకే, చూడండి లోపల మోటార్ ఆల్రెడీ ఆన్లో ఉంది.
హలో,
ఈ క్రాప్ వచ్చింది చూడండి,
మాట్లాడతా, మాట్లాడి చెప్తా నీకు.
అది క్రాప్. ఇది మొత్తం దీని వయసు వచ్చేసి 7 నుంచి 10 సంవత్సరాల లోపల ఉంటుందండి.
సరే.
చూశారు కదా, ఇది పామాయిల్ తోట. అన్ని చెట్లు బాగున్నాయి, లోపల చాలా బాగుంది. అది మామిడి తోట, ఇది కూడా మామిడి చెట్లు కొన్ని ఉన్నాయి, పెట్టాను.
పాములు గెల్ల పెట్టండి.
ఇదిగో చూసారుగా, అవి పామాయిల్ గెల్ల. క్రాప్కి దగ్గర దగ్గరగా మీకు ఇయర్లీ 4 నుంచి 5 ల్యాక్స్ దాకా వస్తుందండి. అంటే 2 మంత్స్కి ఒకసారి కొయ్యాలి ఇది క్రాప్.
వారానికి ఒకసారి కటింగ్.
వారానికి ఒకసారి కటింగ్ అంట. వాళ్ళే వేసుకెళ్తారు. అమౌంట్ వచ్చేసి మనకి బ్యాంక్ అకౌంట్లో వేస్తారు. ఓకే, చూడండి తోట అయితే బాగుంది, చాలా బాగుంది. దాని పక్కనే మొక్కజొన్న తోట ఉంది, తర్వాత మామిడి మొక్కలు ఉన్నాయి. దీని పక్కన అరటి తోట ఉంది, చూశారు కదా అరటి తోట. తర్వాత మామిడి, అన్నీ మిక్స్ ఉన్నాయి అందులో. ఇది వచ్చి బారు ఉంటుంది, చాలా బాగుంటుంది తోట, చూడొచ్చు.
ఇది ఓకే, చూస్తున్నారు మీరు. ఇది మన అమరావతికి జస్ట్ ఒక 15 కిలోమీటర్ల దూరం వస్తుంది. అంటే ఇబ్రహీంపట్నం నుంచి ఈ చెవుటూరు విలేజ్కి 15 కిలోమీటర్ల లోపటే ఉంటుంది. హైవేకి ఇది ఒక 1 కిలోమీటర్ ఉంటుంది అంతే. 1 కిలోమీటరు, దాంట్లో పావు కిలోమీటరే మట్టి రోడ్డు, రిమైనింగ్ అంతా తార్ రోడ్డు, సీసీ రోడ్డు ఉంది కొంత. ఓకే, చూడొచ్చు. చూశారు కదా. దీంట్లో మంచి బయర్స్ ఎవరైనా ఉంటే ఇది కొన్న వాళ్ళకి ఒక 1 ఆర్ 2 ఇయర్స్లో ఇది వచ్చేసి మీకు కోటి కోటిన్నర వరకు వెళ్తుందండి. ఓఆర్ఆర్కి లోపటే ఉంటుంది. ఓఆర్ఆర్ దీనిపైన 2 కిలోమీటర్ల పైన ఉంటుంది. కనుక ఇది ఓఆర్ఆర్ ఇన్ కనుక మీకు చాలా మంచి ప్రైజ్ వస్తుంది. అవన్నీ ఆల్రెడీ మీకు ఓఆర్ఆర్ వర్క్స్ స్టార్ట్ చేయడానికి ల్యాండ్ పూలింగ్ చేస్తున్నారు, ల్యాండ్ అక్వైర్ చేస్తున్నారు. కనుక అప్పటి వరకు ఇది ఈ లోపల క్లోజ్ అయితే ఈ రేటుకి వస్తుంది, తర్వాత రేటు పెంచే అవకాశం ఉంది రైతు కూడా. మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్ పార్టీస్ మమ్మల్ని డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్కి సంప్రదించండి. పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాం. Thank you very much.